హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. ఇవాళ మనము చింతకాయ పప్పు చారు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక్కసారి మీరు ఇలా ఈ చారు ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరండి, అంత కమ్మగా ఉంటుంది. ఇక్కడ నేను పావు కేజీ చింతకాయలు తీసుకున్నాను. ఈ చింతకాయలకు నారాది తీసేసి చింతకాయలను నీట్గా ఒక 2 టైమ్స్ అయితే కడుక్కోవాలి. డస్ట్ ఉంటుంది కదా, ఈ చింతకాయలను బాగా రుద్దుతూ కడుక్కోవాలన్నమాట. ఇక చూసారు కదా, ఇలా వాటర్ అవుతుంది. ఆ వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ చింతకాయలను ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చింతకాయలు ఉడికే లోపల ఇక్కడ మనమైతేనంటే ఒక కప్పు దాకా కందిపప్పు తీసుకోవాలి. ఈ కందిపప్పుని కుక్కర్లోకి వేసుకోవాలి. కుక్కర్లోకి వేసేసుకున్న తర్వాత ఈ పప్పును నీట్గా ఒక 2 టైమ్స్ కడిగేసుకోండి. పప్పును మంచిగా ఇలా కడుక్కున్న తర్వాత ఈ పప్పులోకి వాటర్ వచ్చేసి మనం కందిపప్పు తీసుకున్న కప్పుతోటి 3.5 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక టీ స్పూన్ అంతా. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకు చింతకాయలు అనేది ఇంకా కాసేపు ఉడకాలండి. ఈలోగా మనము సొరకాయ ఒక హాఫ్ తీసుకుందాము. తర్వాత క్యారెట్ వచ్చేసి ఒక రెండు టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ కూడా కట్ చేసుకోవాలి. ముందుగా మనం సొరకాయని ఇలా పీల్ తీసేసుకుందాము. పీల్ తీసుకున్న తర్వాత ఈ సొరకాయని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. సొరకాయ లేతగా ఉంటే అలానే వేసుకోండి. కొంచెం ముదిరి గింజలు ఉంటేనంటే సొరకాయలో నుంచి ఆ గింజలు అనేది రిమూవ్ చేసి తీసుకోవాలన్నమాట. ముక్కలైతే ఈ సైజులో ఉండేటట్టే కట్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ గింజలు తీసేసేయండి. తర్వాత క్యారెట్ని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలు కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇవన్నీ కట్ చేసుకొని మనం రెడీగా పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము ఒకసారి చింతకాయలను ఉడికాయో లేదో చూద్దాము. ఇక్కడ చూసారు కదా, చింతకాయలు అనేది వాటర్ తగ్గాలన్నమాట. ఇలా బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని చింతగుజ్జును ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకొంచెం వాటర్ వేసుకొని గట్టిగా ఈ చింతగుజ్జు అనేది తీసుకోవాలి. మనము చేతితోటి బాగా ఇలా పిసుకుతూ చింతగుజ్జు అనేది తీయాలండి. ఇక్కడ చూసారు కదా, ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకోవాలి. ముందుగా అయితే చేతితోటి చేసేసుకోవాలి. ఇలా చేసుకొని అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ఫిల్టర్ తోటి మనం మొత్తం వడగట్టేసుకోవాలి. పిప్పి అంతా ఏమీ లేకుండా నీట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది కదా, ఒకసారి కలుపుకొని దీనిలోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్న తర్వాత ఈ పప్పును మంచిగా రుబ్బుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుందండి, మనము చింతకాయలు వాడుతున్నాం కదా, పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతగుజ్జులోకి మనం రుబ్బి పెట్టేసుకున్న పప్పు వేసుకోవాలి. పప్పు వేసేసుకున్న తర్వాత ఇదంతా మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకునే ముందు ఇందులోకి ఇంకొక కప్పు దాకా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ పప్పుచారు అనేది మరీ పలచగా గట్టిగా లేకుండా చూసుకోండి, టేస్ట్ చేయాలన్నమాట. పులుపు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కుక్కర్ పెట్టి కొంచెం ఆయిల్ అనేది వేసాను. తర్వాత ఇందులోకి ఎండుమిర్చి వేసుకోండి. తర్వాత ఇందులో కొన్ని మెంతులు వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది మెంతులు వేసుకుంటే. తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము ఇందులోకి కొన్ని ఆవాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చిని కాసేపు నూనెలో వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా కొంచెంసేపు నూనెలో మగ్గించుకోండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులోకి సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు అలాగే ఇందులోనే క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఇందులోకి టమాటా ముక్కలు వేసుకుందాం. తర్వాత వీటిని అన్నిటినీ బాగా ఇలా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఈ ముక్కలకి కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుంటే చప్పగా లేకుండా బాగుంటుందన్నమాట. అలాగే కొంచెం పసుపు వేసుకోండి, కొద్దిగా కారం కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి నార్మల్ వాటర్ కాకుండా మనం పప్పు ఉడికించి పెట్టేసుకున్నాం కదా, అదే మనం ఒక 3-4 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్లో చేసామంటే మనకు పప్పుచారు అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ చూసారు కదా, మనకు ఈ సొరకాయ ముక్కలు బాగా ఉడికిపోయినవి, అలాగే క్యారెట్ కూడా ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ పప్పుచారును చేస్తున్నాం కదండి, ఈ పప్పును మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ఉడికించి పెట్టేసుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పప్పుచారునైతే మళ్ళీ మనం ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మనం ఇప్పుడు చింతపండు గుజ్జు పప్పు రెండు కలిపినాం కాబట్టి ఈ రెండు కలిపి మనం ఒక 5 నిమిషాల వరకు మరిగించుకున్నామంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇలా మరగాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, పప్పుచారు అనేది మరీ పలచగా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, గుమగుమలాడే చింతకాయ పప్పుచారు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మస్తు ఉంటుంది టేస్ట్ అయితేనంటే. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks.